Hi friends, నేను మీ గోదావరమ్మాయి కుకింగ్ స్పెషల్ వ్లాగ్స్. ఈరోజు ఆంధ్ర గోదావరి అమ్మాయి చేసే స్టైల్లో రొయ్యల కర్రీ చేసేసుకుందామా. రొయ్యల్ని ఫస్ట్ నీట్గా శుభ్రంగా కడిగేసుకోండి. శుభ్రం చేసుకుని దాని వెనకాల ఒక బ్లాక్గా ఒక నరంలా ఉంటుందన్నమాట. అది తీసేసి శుభ్రంగా కడుక్కొని తినాలి. అది హెల్త్కి మంచిది. సో నేను ఇప్పుడు ఒక గిన్నె పెట్టి దాంట్లో ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను. మనం ఫస్ట్ ఆయిల్ వేయం, గ్యాస్ అండ్ ఆయిల్ సేవింగ్ వేయకుండా మనం ఉల్లిపాయలు బాగా వేయించుకుందాం. దాంట్లో గళ్ళుప్పు వేసుకున్నాను అనమాట. పింక్ సాల్ట్ కూడా అంటారు, అలాంటివి హెల్త్కి మంచిదన్నమాట. అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది, మ్యాక్సిమం ఒక ప్యాకెట్ 130 ఉంటుందన్నమాట. తెచ్చుకుని వాడుకోండి, మంచిది కాబట్టి చెప్తున్నాను. తర్వాత పసుపు వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను. ఇవి కామన్, ఇవి హెల్త్కి మంచివి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను అనమాట. చాలా ఎక్కువ పడుతుంది, నీచు కర్రీకి ఎక్కువ వేసుకోవాలి కారం. తర్వాత లేత మన నాటు కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను ఉల్లిపాయలు వేయించుకుంటాను, ఎందుకంటే ఆ రుచి కమ్మదనం అందులో ఉంటుందన్నమాట. సో మీరు వేసుకుని వేయించుకోండి బాగా. ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు బాగా మగ్గబెట్టండి, బాగా తిప్పుకోండి అనమాట. ఆ ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేయాలి. ఇలా రొయ్యల కర్రీ వండుకుంటే అద్దరిపోద్దండి బాబు. అప్పుడప్పుడు సండే పూట చేసుకోండి రొయ్యల బిర్యానీ, రొయ్యల కర్రీ. అలానే రోజు తినమని నేను చెప్పట్లేదు, అప్పుడప్పుడు చేసుకుంటే బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. అదే మనం బయట హోటల్లో తింటే దాని కాస్ట్ మామూలుగా ఉండదండి, సుక్కలు సుక్కలు కనబడిపోతాయి అన్నమాట. సో ఆ అమౌంటే మనం తెచ్చుకుని వండుకుంటే నలుగురికి వస్తుంది. మనం హోటల్కి వెళ్ళి తింటే ఒకరికే వస్తుంది. అక్కడ 350, 450 కూడా ఉంటాయి కర్రీస్. సో అది మనకి సరిపోదు, మనం అంత కాస్ట్ పెట్టను లేము. చూసారు కదా, మనం వాడేది ఫ్రీడమ్ ఆయిల్. మనం హెల్త్కి మంచివి వాడతాం అన్నమాట. ఆయిల్ మారుస్తూ ఉండండి ప్రతి మంత్, ఒకే ఆయిల్ యూజ్ చేయకండి. వేరుశనగ నూనె, నువ్వుల నూనె, ఫ్రీడమ్, గోల్డ్ ఇలాంటివన్నీ వాడుకోండి. నా పేరుంది కదా, కొంత అవి కూడా వాడేసుకోండి. తర్వాత ఆయిల్ పోసుకున్నాను. కొంచెం ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో నీసు వాసన అన్నది రాకూడదు. మనం నిమ్మకాయ రసంతో కూడా వాష్ చేసుకోవాలి మన రొయ్యల్ని. పసుపు ఉప్పుతో వాష్ చేసుకుంటే మీకు ఆ స్మెల్ ఎక్కువ రాదనమాట.
మీరు అలా మామూలుగా కడిగేసేస్తే కూర అంతా వాసనతో మనం తినలేము. దీన్ని ఫ్రై చేసుకున్న, బెండకాయ వేసుకుని పులుసు పెట్టుకున్న, ఇలా కర్రీ వండుకున్న, కోడిగుడ్లు వేసుకున్న, వంకాయ వేసుకున్న అద్దరిపోద్దండి. రొయ్యల్లో చాలా రకాలు ఉన్నాయి, మనం చేసుకుని తినాలి కానీ మనం ఓపిక బట్టి. చూసారు కదా, ఆయిల్లో మంచిగా ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. నేను 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఎందుకంటే నాన్ వెజ్కి మసాలా ఎక్కువ ఉండాలి, అప్పుడే కూర బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, రాసుకోర సాంబా. మనం వంటింటి సిట్కాలో ఇది ఒక సిట్కా అనమాట. దీనికి కారం, మసాలా, ఆయిల్ ఎక్కువ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. అర్థమైంది కదా మీకు? ఇలా రెడ్గా అయిన తర్వాత మనం ఏదైతే పక్కన కడిగి పెట్టుకున్నామో రొయ్యల్ని అవి వాటర్ వంపేసి వేసుకోండి. ఇవిగో రొయ్యలు నేను పసుపు వేసుకుని బాగా కడుక్కున్నాను. సో అవి వేసేసుకున్నాను అనమాట. వేసుకుని మంచిగా తిప్పుకోవాలన్నమాట. గిర్రగిర్ర తిప్పేయండి, మామూలుగా ఉండకూడదు మరి. మంచిగా మనం ఏంటంటే వాటర్ వేయకుండా రొయ్యల్లో వాటర్ ఉంటుంది. సో ఆ వాటర్లోనే ఎక్కువ మనం కూరని మగ్గబెట్టాలన్నమాట. ఎంతలా అంటే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసేలా. అప్పుడు మనం కారం మసాలా వేసుకుని ఇంకాస్త మగ్గబెట్టాలి. ఇంకా మంచిగా మగ్గబెడితే బాగుంటుంది. చూసారు కదా, నేను కారం వేసుకుంటున్నాను. సో మీరు కూడా వేసుకుని 2 స్పూన్లు వేసుకున్నాను. చెప్పాను కదా, నాన్ వెజ్కి ఎక్కువ మసాలా కారం ఉండాలి. నేను వేసుకుని మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇలాంటివి మీ దగ్గర ఏది ఉన్నా హాఫ్ టీ స్పూన్ హాఫ్ tea spoon వేసుకోండి. మసాలా ఎక్కువ ఉండాలి, మరీ మరీ చెప్తున్నా. దాని తర్వాత ఇది బాగా మగ్గబట్టాలన్నమాట. ఎంతలా అంటే దగ్గరికి వచ్చేంత. తర్వాత చికెన్ మసాలా కూడా వేసుకున్నాను నేను. వేసుకుని మంచిగా మగ్గబెట్టాలి. ఇది మనం ఇంట్లో చేసుకునే పొడులే కాకుండా ఇలా ప్యాకెట్స్ అప్పుడప్పుడు వాడుకోండి, టేస్ట్ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది మీకు. ఇంకేముంది, మనకి వేడి వేడిగా కర్రీ రెడీ. వాటర్ వేసుకుని బాగా మగ్గబెట్టుకోండి. లాస్ట్ దింపేసే ముందు కొత్తిమీర వేసుకోండి. అంతే, మన రొయ్యల కర్రీ రెడీ. మీ గోదావరమ్మాయి చేసిన రొయ్యల కర్రీ. Thanks for watching. నేను మీ Bangaram cooking special. Like, share, comment, subscribe. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందన్నమాట. వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాలు మీడియంలో మగ్గపెట్టుకోండి. కూర రెడీ. Thanks for watching.